Hi friends, welcome back to our channel bhavanivlogs112. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఏం చేస్తున్నారు అందరూ? అన్నం తిన్నారా? టిఫిన్ చేసిరా? రివర్స్లో అడుగుతున్నాం మనం. చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా, అన్నం తిన్నరా ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాది ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా అనమాట. ఉప్మా చేసినాం, చాయ్ తాగినాం, ఇంకో అన్నం కూడా వండినా, రైస్ అయితే వండేసిన. ఇంకా మా హస్బెండ్కి అయితే ఫోన్ చేసిన అనమాట, వెజిటేబుల్స్ ఏమైనా తీసుకురమ్మనేసి చెప్పిన కూరగాయలు. ఇంకా అవి తీసుకొస్తే నేనైతే కూర అయితే వండుతాను అనమాట. కూర వండి ఇక పిల్లలకి స్నానం చేయించి వీళ్ళకి అన్నం తినిపించేసరికి అమ్మా ఆమ్ ఆమ్. ఇంకా అక్కడ అయితే పాలు ఉన్నాయన్నమాట, అవి అయితే వేడి చేసిన చూడండి. పాలైతే తోడైతే పెట్టేసుకోవాలి. వాటర్ అయితే నైట్ లేవు మాకు, పొద్దున్నే వెళ్ళి తీసుకొచ్చారు అనమాట. వాటర్ అయితే నేను టిఫిన్ చేసేటప్పుడు అయితే వెళ్ళి అయితే తీసుకొని అయితే వచ్చిర్రు. మా పాప ఊరికే వీడియో అయితే కట్ చేస్తూ ఉందన్నమాట. టమాటాలును ఆలుగడ్డలు అయితే పంపించిందనమాట. టమాటా చారు అయితే పెట్టుకుంటా, ఇవైతే కట్ చేసి అయితే పెట్టేసుకొని ఉడికి పెట్టుకుంటా. ఉడికినాక టమాటా చారు అయితే చేస్తా. ఈరోజు మాది టమాటా చారు. టమాటా చారుకి అయితే ముక్కలు అయితే కట్ చేసుకొని ఇందులోనైతే వేసుకున్నా, ఉడుకుతూ ఉన్నాయి. అందులో కొంచెం కారం, ఉప్పు, పసుపు, కొంచెం నూనె, కొంచెం అల్లం ఇవైతే వేసిన, ఉడుకుతూ ఉంటుంది. అదైతే చింతపండు కూడా నానబెట్టుకున్నా. నాన్నాక అది ఉడకంగానే తాలింపు అయితే పెట్టేసుకుంటా. కొద్దిసేపు మరిగితే దింపేస్తాను. ఇంకా చారు అయితే తాలింపు అయితే పెట్టేసిన, చూడండి మరిగింది. ఇంకా వంట అయితే అయిపోయింది. మా వాళ్ళకి బాక్స్ కట్టాలి, పిల్లలకి అన్నం తినిపించి ఇక నేను అన్నం తినేసరికి 2 అవుతుంది అనమాట. కరెక్ట్గా 2 అవుతుంది, ఒకటి దాటుతుంది. ఒకటి దాటినాకనే అన్నం అయితే తింటా, వాళ్ళకి బాక్స్ ఇంకా కట్టేసినాకనే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా, ఉంటా మరి, బాయ్ బాయ్.